హాయ్ ఫ్రెండ్స్, మన రాజమండ్రిలో most favourite item fry piece biryani ఎలా చేయాలో చేసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది, అందరూ తప్పకుండా ట్రై చేయండి. ముందుగా చికెన్ పీసెస్ వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు బియ్యం అరగంట ముందు నేను ఒకటిన్నర గ్లాస్ బియ్యం నేను నానబెట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు బిర్యానీ మసాలాకి లవంగాలు నాలుగు, యాలకులు నాలుగు, అనాస పువ్వు, జాజి పువ్వు, దాల్చిన చెక్క, పలావాకు వేసి మిక్సీ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు చికెన్ ఇప్పుడు హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి నేను. హాఫ్ కేజీకి లీటర్ వాటర్ నేను మరగబెట్టేసుకుని ఆ లీటర్ వాటర్లో నేను ఈ కే ఈ చికెన్ వేసేసుకుని పది నుండి పదిహేను నిమిషాలు ఉడకనిచ్చేసానండి. ఇప్పుడు ఇది ఉడికిన తర్వాత పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టేసుకుని ఆయిల్ వేసుకుని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఇలా వేసుకుని మీడియం సైజు రెండు ఉల్లిపాయలు అయితే సరిపోతాయండి, నాలుగు పచ్చిమిరపకాయలు. ఇవి ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుని ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు నిండా వేసుకుని చికెన్ పీసెస్ ఉడికిని కూడా వేసుకుని పసుపు అలాగే ఉప్పు సరిపడానండి, కారం రెండు స్పూన్లు కారం నిండా వేసానండి అర కేజీ చికెన్కి. ఇప్పుడు ధనియాల పొడి ఒక స్పూను, జీలకర్ర పొడి హాఫ్ స్పూను, మిరియాల పొడి స్పూన్ ఒక స్పూను వేసుకుని బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇది బాగా కలిసిన తర్వాత బిర్యానీ మసాలా మిక్సీ చేసుకున్నది కూడా వేసేసుకుని అంతా రెండు నిమిషాలు బాగా డ్రైగా వేపేసుకుందాం. ఇప్పుడు ఇది వేగిన తర్వాత కస్తూరి మేతి కూడా నేను హాఫ్ కప్పు వేసుకుని బాగా డ్రైగా వేపేసుకున్నానండి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకుని కరివేపాకు కూడా వేసుకుని దగ్గరికి బాగా వేపేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు బిర్యానీకి పాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసుకుని మరాఠీ మొగ్గ, యాలకులు నాలుగు, అనాస పువ్వు, లవంగాలు, పలావాకు, దాల్చిన చెక్క, కస్తూరి మేతి ఒక కప్పు, పచ్చిమిరపకాయలు ఒక ఐదు, అలాగే పొడవుగా కోసుకున్న రెండు మీడియం సైజు ఉల్లిపాయలు కూడా వేసుకుని బాగా మగ్గనిచ్చేద్దాం. ఇప్పుడు ఇది మగ్గిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయే వరకు మగ్గనిచ్చేద్దాం. ఇది పూర్తిగా మగ్గిన తర్వాత కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని పెరుగు ఒక కప్పు నిండా వేసుకుని ఈ వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఇది బాగా వేగిన తర్వాత చికెన్ ఉడకబెట్టిన వాటర్ ఉన్నాయి కదండి, అవి నేను బియ్యంకి సరిపడా వేసుకున్నాను. అంటే ఒక ఒక గ్లాస్ బియ్యానికి నేను ఒకటిన్నర గ్లాస్ వాటర్ చొప్పున వేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇది బాగా మరిగిన తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని ఇప్పుడు అందులో మనము మరిగిన తర్వాత బియ్యం వేసుకుని మూత పెట్టేసుకుని దగ్గరికి మగ్గనిచ్చేద్దాం. ఇప్పుడు ఒక లోతు బౌల్ ఇందులో చూపిస్తున్నట్టుగా ఉన్నది తీసుకుని ఒక ఎగ్ నేను ఉడకబెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న పీసెస్ ఇందులో కొన్ని వేసుకుని ఇలాగా పైన మనం ఉడికించిన రైస్ కూడా ఇలా వేసుకుని పైన ఇలాగా పరిసేసుకుని సమానంగా ప్లేటు మూత పెట్టుకుని ఇలా తిప్పుకుంటూ ఇందులో చూపిస్తున్నట్టుగా పర్ఫెక్ట్గా మనకి ఫ్రై పీస్ బిర్యానీ రెడీ అయిపోతుంది. సో అందరూ తప్పకుండా ట్రై చేసి ఎలా ఉంది నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you friends.